నమస్తే, నేను మీ Dr. Suri Raghuram. మీరు ఈ మధ్యకాలంలో ఏదైనా ఎముకల డాక్టర్ని కలిసినప్పుడు, అంటే ఆర్థోపెడిక్ డాక్టర్ని కలిసినప్పుడు దాదాపుగా అందరికీ కూడా vitamin d capsules ఇస్తూ ఉంటారు. vitamin d, ఈ vitamin d అనేది మన శరీరం తనకు తానుగా తయారు చేసుకోగలదు. అయినా కూడా టాబ్లెట్స్ వాడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది? అసలు vitamin d మనకి తయారు చేసిన కెపాసిటీ ఉండి కూడా మన శరీరంలో ఎందుకు ఆ లోటు ఏర్పడుతుంది? ఎక్కడ తప్పు జరుగుతుంది? ఇది ఈ చాలా కీలకమైన విషయం. ఇది ఈ విషయాన్ని ఆడామగ సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళే పాడు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు. సో వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. సరే, మరి కొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ గమనించాలి. మనకి మనకి సూర్య నమస్కారాలు చూసే ఉంటారు. సూర్య నమస్కారాలు అంటే సూర్యుడికి అభిముఖంగా ఉండి చేయాలి. వాస్తవానికి మనకి ఏసీ రూమ్స్లో చేస్తున్నారు, సూర్యుడికి ఎదురుగా నిలబడి చేయాలి. అట్లాగే కొన్నిసార్లు పూజారులు ఇలాంటి వాళ్ళు, బ్రాహ్మణ్ కమ్యూనిటీ వాళ్ళు ఉదయం టైంలో చెరువుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ షర్ట్ తీసేసి నిలబడి ఆ నీళ్ళల్లో రౌండ్గా తిరుగుతూ ఆ సూర్యుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటారు, నీళ్ళు ఇలా వదులుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా గమనించండి. సో ఈ ప్రాసెస్ అంతా వాస్తవానికి సూర్యరశ్మి శరీరానికి తగిలేలాగా చేసుకునే ప్రక్రియ. ఈ విధంగా vitamin d తయారు అవ్వడానికి మన పాత సాంప్రదాయాలు దోహదపడుతూ ఉండేవి. మన ఇండియాను పక్కన పెడితే, ఈ సాంప్రదాయాలు పక్కన పెడితే వెస్ట్రన్ కంట్రీస్కి వెళ్దాం, అమెరికా, యూరోపియన్ కంట్రీస్. మీరు ఎప్పుడైనా గమనించండి, అక్కడ బీచ్లో చాలామంది ఆడ మగ సంబంధం లేకుండా, వయసుతో సంబంధం లేకుండా తక్కువ బట్టలు వేసుకుని బీచ్ల్లో పడుకుంటూ ఉంటారు. చూడడానికి అదేదో ఫ్యాషన్ అనుకుంటూ ఉంటాం, కానీ వాస్తవానికి అది డి విటమిన్ కోసం పడే పాటలు. మనం అదేదో ఫ్యాషన్ అనుకుని ఇక్కడ కూడా గుడ్లు ఇప్పుకుని తక్కువ బట్టలు వేసుకుని ఆ బీచ్లో దొల్లుతున్నారు. అక్కడ సూర్యరశ్మి సరిపడా ఉండదు. ఉన్న సూర్యరశ్మిని వినియోగించుకోవడం కోసం అలా వాళ్ళు తిప్పలు పడుతూ ఉంటారు. మన దగ్గర అలాంటి విచిత్రమైన పనులు చేస్తే క్యాన్సర్లు వస్తాయి. సో వాస్తవానికి అక్కడ డాక్టర్స్ వాళ్ళకి సజెస్ట్ చేస్తారు, దాన్ని సన్ బాత్ అంటారు. ఒక half an hour sun bath చేయండి, వన్ అవర్ సన్ బాత్ చేయండి పలానా టైంలో అని వాళ్ళు సజెస్ట్ చేస్తూ ఉంటారు. దాని ప్రకారం వాళ్ళు అలా చేస్తూ ఉంటారు అనమాట. సో ఇదంతా కూడా vitamin d కోసం చేస్తున్న ప్రయత్నాలు. సరే, మరి ఇంత ఇంపార్టెన్స్ ఏంటి vitamin d? ఎందుకు అంత ప్రయత్నం చేయాలి? కాల్షియం అనేది చాలా ముఖ్యం, శరీరానికి ఎముకలకి ముఖ్యం అని చెప్పి మనందరికీ తెలుసు. మనం చాలాసార్లు కాల్షియం టాబ్లెట్లు మింగుతూ ఉంటాం, కాల్షియం ఉన్న ఆహారం అని చెప్పి తినేస్తూ ఉంటాం. కానీ ఈ కాల్షియం అనేది తింటే సరిపోదు, అది మన శరీరానికి వంట పట్టాలి. అంటే మనం తిన్న ఆహారం పేగుల్లోకి చేరినప్పుడు అందులోని కీలకమైన కాల్షియం అనేది శరీరం పీల్చుకోవాలి. అది పీల్చుకున్న తర్వాత రక్తం ద్వారా ఎముకలకి చేరాలి, ఎముకల లోపల కూడా చేరాలి. సో ఈ ప్రాసెస్ అంతా నడవాలి అంటే vitamin d కావాలి.
ఒక్క మాటలో చెప్పాలంటే మనం తిన్న కాల్షియం అనేది శరీరానికి వంట పట్టాలంటే vitamin D చాలా చాలా ముఖ్యం. ఎప్పుడైతే ఇక్కడ vitamin D లోపం ఏర్పడిందో అప్పుడు అనేక రకాల సమస్యలు వస్తాయి. ఎముకలు గుల్లబారిపోయే అవకాశం ఉంది. ఏదైనా కారణం చేత ఎముక పాడైంది అనుకోండి, అంటే ఎముక విరగడం కానీ లేదా చిన్న క్రాక్ రావడం కానీ జరిగితే మన బాడీ తనకు తానుగా దాన్ని రిపేర్ చేసుకుంటుంది. vitamin D లోపం ఉన్న వాళ్ళల్లో కాల్షియం సరిగ్గా శరీరాన్ని అబ్సార్ప్షన్ కాదు కాబట్టి ఆ డ్యామేజ్ అనేది, ఎముక డ్యామేజ్ అనేది తొందరగా హీల్ కాదు, టైం పట్టేస్తూ ఉంటుంది. కండరాలు దృఢంగా పనిచేయాలి, స్ట్రెంగ్త్గా స్ట్రాంగ్గా ఉండాలి అంటే కూడా vitamin D చాలా చాలా కీలకం. కొన్ని రకాల క్యాన్సర్లు రాకుండా మన శరీరం నిలువరించుకోవాలి అంటే కూడా vitamin D చాలా కీలకం. ఇలా ఓన్లీ ఎముకలను లేదంటే మరోటో కాకుండా శరీరంలోని అనేక రకాల వ్యవస్థల పైన vitamin D అనేది అద్భుతమైన కీలకమైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ vitamin D కనుక మనం సరిగా తీ పట్టించుకోకపోతే, కొంతమందికి తెలియదు కూడా vitamin D లోపాలు ఉన్నాయి. సో ఈ మన జాగ్రత్తలు తీసుకోకపోతే అప్పుడు మనకి క్రమేపీ ఎముకలు బాగా బోలుగా గుల్లగా తయారయ్యే అవకాశం ఉంటుంది. చెదపట్టిన కర్రలాగా తయారైపోయి చిన్నగా జారి అట్లా పడితే చాలు బాత్రూంలో ఎముకలు మొత్తం పిప్పి పిప్పి అయిపోయి రెండు మూడు ముక్కలుగా మారిపోయే అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఎముకలు బాగా గుల్లబారే స్థితిని ఆస్టియోపోరోసిస్ అంటారు. ఆస్టియోపోరోసిస్ దశ రావడానికి ప్రధాన కారణాల్లో ఒకటి vitamin D లోపం. సో ఇది ఒక మేజర్ రీజన్ అనమాట. అట్లాగే మజిల్ స్ట్రెంగ్త్ తగ్గిపోవడం, ఉన్నటువంటి కండరాలు ఇట్ట ఒడిదిరిగిపోతూ ఉండడం, కండలు పట్టేయడం అంటారు, నరాలు ఎక్కేయడం అంటూ ఉంటారు, ప్రాంతం పట్టి మారుతూ ఉంటాయి పేర్లు ఇవి. బట్ ఇలా కండరాలు ఇలా బిగుసుకుపోతూ ఉండడానికి one of the major reason vitamin D లోపం. వీటిని సరి చేసుకోకుండా ఏవేవో ప్రయోగాలు చేస్తే మీకు సమస్య పరిష్కారం కాదు కదా, ఇంకా కొత్త సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే మన భారతదేశంలో కావాల్సినంత ఎండ ఉంది. ఒక్క మూడు నాలుగు నెలలు వదిలేస్తే, అంటే సుమారుగా నవంబర్ పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను ఆ మూడు నెలలు వదిలేస్తే మిగతా ఎనిమిది నెలలు మనకి భయంకరమైన, మిగతా తొమ్మిది నెలలు మనకి భయంకరమైన ఎండలు ఉంటాయి. కొన్ని ప్రాంతాలు, ఉదాహరణ కర్నూలు కానీ, విజయవాడ, గుంటూరు ప్రాంతం కానీ, మేము ఉండే Rajahmundry ప్రాంతం కానీ, ఇక్కడ temperature forty eight forty nine దాకా పోతూ ఉంటుంది. ఇంత హై టెంపరేచర్స్ ఉండి మనుషులు చచ్చిపోయేంత వేడున్న ప్రాంతాల్లో కూడా వందకి దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై మందిలో, అందులో ముఖ్యంగా మహిళల్లో vitamin D లోపం ఉంది. అసలు ఉండకూడదు కదా, మరి ఇంత టెంపరేచర్ ఉంది, నేరుగా మన శరీరానికి ఆ టెంపరేచర్ తగులుతుంది, అయినా కూడా ఎందుకు మరి లోపం ఏర్పడుతుంది? ఎక్కడ తప్పు జరుగుతుంది? ఎక్కడ తప్పు జరుగుతుందో అసలు ఇంత నేరుగా సన్ ఎక్స్పోజ్ అవుతున్నా కూడా మనకి ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సరే, మరి సన్ ఎక్స్పోజ్ అవ్వాలని చెప్పుకున్నాం కదా, సన్ ఎక్స్పోజ్ అయితే మంచిదని. ఎంతసేపు ఎక్స్పోజ్ అవ్వాలి, ఏ టైంలో ఎక్స్పోజ్ అవ్వాలి, ఎలాగ ఎక్స్పోజ్ అవ్వాలి? సో ఇది చాలా కీలకమైన విషయం. ఎందుకంటే మేము ఎండలో తిరుగుతాం, మాకు ఎందుకు vitamin D లోపం వచ్చింది చాలామంది అడుగుతూ ఉంటారు మమ్మల్ని క్వశ్చన్ ఇది.
మీరు సన్కి కంటిన్యూ ఎక్స్పోజ్ కాకూడదు. సో ఎక్స్పోజ్ అయితే వాళ్ళు అసలు vitamin D తయారవడానికి బదులు తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. దీనికి మంచి ఎగ్జాంపుల్ కూలి పనులు చేసుకునేవాళ్ళు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ చాలామంది కూలి పనులు చేసుకునే వాళ్ళు వస్తూ ఉంటారు. వీళ్ళు అసలు పొద్దున్న నుండి సాయంత్రం వరకు కంటిన్యూగా ఆ ఎండలోనే పనిచేస్తూ ఉంటారు. వీళ్ళకైతే vitamin D లోపం రాకూడదు, కానీ వస్తుంది. కారణం ఏంటంటే సూర్యరశ్మి మన శరీరాన్ని తగిలినప్పుడు శరీరంలోని కొన్ని రకాల ఫ్యాట్స్ని, కొన్ని రకాల కొవ్వు పదార్థాలని ఆ సూర్యరశ్మిలో ఉండే యూవీబీ రేడియేషన్, సూర్యరశ్మిలో రెండు రకాల కీలకమైన రేడియేషన్స్ ఉంటాయి. యూవీఏ అంటే అల్ట్రావైలెట్ ఏ, రెండోది ultraviolet B. Ultraviolet U V B radiation అనేది శరీరాన్ని నేరుగా తాకినప్పుడు మధ్యలో ఏ అడ్డు ఉండకూడదు. మనకి ఈ క్లాత్ కానీ గొడుగు వేసుకోవడం కానీ ఈవెన్ చిన్నపాటి కవర్ చేసుకున్నా కూడా మనకి ప్రయోజనం లేదు. సో నేరుగా చర్మాన్ని తాకినప్పుడు మన శరీరంలో ఉండే కొన్ని రకాల కొవ్వు పదార్థాలు vitamin D కింద మారుతూ ఉంటాయి, కెమికల్ రియాక్షన్ జరిగి సూర్యరశ్మి కారణంగా. సో వీళ్ళు అలా కొంతసేపు కనుక మనం సూర్యరశ్మిలో నించుంటే ఆ చర్మం అనేది వేడెక్కిపోతూ ఉంటుంది. మొదట్లో సూర్యరశ్మి మీద సూర్యరశ్మి మన చర్మాన్ని తగిలినప్పుడు vitamin D తయారైనా కూడా క్రమేపీ చర్మం వేడెక్కి కొద్దీ ఆ తయారీ ప్రాసెస్ అనేది మందగిస్తుంది. సో మనం ఒక అరగంట దాటి కనుక నేరుగా సూర్యరశ్మిలో నించుంటే సో అరగంట వరకు vitamin D తయారవుతుంది, కానీ తర్వాత తయారీ ఆగిపోతుంది చర్మం వేడెక్కిన కారణంగా. సో ఇక్కడ మనకి కూలి పనులు చేసుకునే వాళ్ళ దగ్గర ఎందుకు లోపం ఏర్పడుతుందంటే కారణం ఇదే. సో కంటిన్యూ సన్ ఎక్స్పోజ్ అయినా కూడా పెద్దగా మనకి ప్రయోజనం లేదు. సో థర్టీ మినిట్స్ దాటి నేరుగా సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అవ్వడం మంచిది కాదు. మరి ఎంతసేపు ఎక్స్పోజ్ అవ్వాలి? కనీసం కనీసంలో కనీసం వారానికి రెండు సార్లైనా కొంత, అంటే త్రీ డేస్కి ఒకసారైనా సరే five to ten minutes, five కుదిరితే పొద్దున్న టైంలో లేదా సాయంత్రం టైంలో అయితే ఫైవ్ టు థర్టీ మినిట్స్, మిట్ట మధ్యాహ్నం అంటే పదకొండు నుంచి నాలుగు గంటల మధ్యలో అయితే ఫైవ్ టు టెన్ మినిట్స్, పొద్దున్న లేదా సాయంకాలం అయితే ఫైవ్ టు థర్టీ మినిట్స్ దాకా సన్ ఎక్స్పోజ్ అవ్వడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు కుదరకపోతే ఆఫీస్ డ్యూటీస్ లాంటివి ఉన్నప్పుడు తక్కువ టైమే ఎక్స్పోజ్ అయ్యే పరిస్థితి ఉంటే డేస్ పెంచుకోండి. అంటే వారంలో రెండు సార్లు కాకుండా మూడు నాలుగు సార్లు ఒక three to five minutes expose మాత్రమే నేను అవ్వగలను అనుకున్నప్పుడు ఎక్స్పోజ్ అవ్వడానికి ప్రయత్నించండి. కానీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు సన్ ఎక్స్పోజ్ అయినప్పుడు ఏ రకమైన కవరింగ్ ఉండకూడదు. కవరింగ్ ఉంటే మనకి ఉపయోగం లేదు. సో మనం మొత్తం కవర్ చేసేసుకుని నేను సూర్యుడిలో తిరుగుతాను, పొద్దున వాకింగ్ చేస్తాను, నాకు ఎందుకు సమస్య వస్తుందంటే వస్తుంది మరి. ఎందుకంటే మీ చర్మం మీద సూర్యరశ్మి పడే భాగాలు తక్కువైపోయాయి. సో అవకాశం ఉన్నంత వరకు కూడా షార్ట్స్ యూజ్ చేసుకోండి, స్లీవ్లెస్ షర్ట్స్ యూజ్ చేసుకోండి. ఆడవాళ్ళు అయితే వాళ్ళకి అవకాశం ఉంటే ఏదైనా తక్కువ క్లాతింగ్ వేసుకునే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివలన vitamin d లోపాలు అనేవి తగ్గుతాయి, ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా మనం కవర్ చేసుకోవచ్చు. సరే, మరి ఎక్కడ తప్పు జరుగుతుంది, vitamin d లోపాలు ఎందుకు ఏర్పడుతున్నాయి, దీనికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఈ కారణాలు మనం డీటెయిల్గా చూస్తే మనం ట్యాబ్లెట్స్ అవసరాన్ని తగ్గించుకోవచ్చు. ఆ కారణాలు ఏంటో గమనిద్దాం. అందులో అత్యంత ముఖ్యమైనది, కీలకమైనది సూర్యరశ్మి మనకి నేరుగా తగలకపోవడం. దానికి ప్రధానమైన కారణాలు వృత్తిపరంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ ఆఫీస్లో పనిచేసేవాళ్ళు, వీళ్ళు ముఖ్యంగా సాఫ్ట్వేర్ సెక్టర్ వాళ్ళని మీరు గమనించండి. ఇప్పుడు పొద్దున్న చీకటితో పోతారు, రాత్రి సూర్యరశ్మి తగ్గిపోయాక చీకటి పడ్డాక వస్తూ ఉంటారు. సో వీళ్ళు అసలు సూర్యరశ్మి ఎక్స్పోజ్ అయ్యే టైమే తక్కువ, ఎక్స్పోజ్ అయినా కూడా శరీరం మీద పడే భాగం తక్కువ. సో ఎండ ఉన్నా కూడా వీళ్ళకి vitamin d లోపాలు ఏర్పడుతుంటే మీరు గమనించండి, సాఫ్ట్వేర్ సెక్టర్లో ఉండే వాళ్ళల్లో చాలామందికి పాపం ఈ లోపంతో బాధపడుతుంటారు. ఈవెన్ నా ఫ్రెండ్స్లోనే చాలామంది తప్పనిసరిగా vitamin d సప్లిమెంట్స్ తీసుకోవాల్సిన అవసరం వస్తాం. కొన్ని రకాల దేశాల్లో బతికేవాళ్ళు, ఉదాహరణకి అమెరికా కానీ యూరోపియన్ కంట్రీస్లో కొన్ని ప్రాంతాల్లో సూర్యరశ్మి చాలా స్వతహాగా తక్కువ ఉంటుంది. స్కాండినేవియన్ కంట్రీస్లో వీళ్ళల్లో పాపం బయట ఎంతసేపు వాళ్ళు ప్రయత్నం చేసినా కూడా సూర్యరశ్మి తక్కువ ఉంటుంది. అందుకోసం పాపం వీళ్ళు తక్కువ తక్కువ బట్టలు వేసుకుని ఆ ఉన్న సూర్యుడినే ఎంతో కొంత వినియోగించుకోవడం కోసం ఎక్కువసేపు సూర్యరశ్మి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. సో సూర్యరశ్మి మనకు తగలకపోవడం లేదా సూర్యరశ్మి లేకపోవడం మేజర్ రీజన్స్ ఈ vitamin d లోపాలకి. అట్లాగే మనకి డ్రెస్సింగ్ ఇందాక చెప్పుకున్నాం కదా, పూర్వకాలంలో మహిళలు చీర కట్టుకునేవారు. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ చూడీదార్స్ వాడుతున్నారు. చీరతో పోలిస్తే చూడిదార్లో సూర్యరశ్మి శరీరం మీద పడే భాగం తగ్గిపోతుంది. ఈ చీరలో అయితే నడుం భాగం దగ్గర సూర్యరశ్మి తగులుతుంది, ఈ వెనకాతల భాగం సూర్యరశ్మి తగులుతుంది, ముందు భాగం కొంత సూర్యరశ్మి తగులుతుంది, చేతులకు కూడా సూర్యరశ్మి తగిలే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో ఈ చూడిదార్లో ఇది ఇబ్బంది, మొత్తం దాదాపుగా మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కవరింగ్ ఉంటుంది అనమాట. సో ఇది కూడా ఒక కారణం. అట్లాగే కలర్, కొద్దిగా తక్కువ కలర్ ఉన్న వాళ్ళు, అంటే బ్లాక్ కలర్ ఉన్న వాళ్ళు, వాళ్ళ శరీరంలో మెలనిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది, అందుకని వాళ్ళు బ్లాక్గా ఉంటారు. ఈ పిగ్మెంట్ ఏం చేస్తుంది అంటే యూవీబీ రేడియేషన్ మన శరీరం మీద పడినప్పుడు ఆ యూవీబీని శరీరం వాడుకోకుండా ఈ మెలనిన్ పిగ్మెంట్ అనేది అడ్డుకుంటుంది. సో అందుకనే మీకు ఫెయిర్గా ఉన్న వాళ్ళతో పోలిస్తే కొద్దిగా నల్లగా ఉన్న వాళ్ళల్లో vitamin d లోపాలు ఎక్కువ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఇదొకటి మీరు గమనించుకోవాలి. సన్ స్క్రీన్స్, చాలామంది ట్యాన్ అయిపోతానో లేదా స్కిన్ పాడవుతుందనో అనేక కారణాలతో మనం తప్పడానికి ఏం లేదు, ఈ సన్ స్క్రీన్స్ రాసుకుంటూ ఉంటారు. సన్ స్క్రీన్స్ ఏం చేస్తాయంటే యూవీబీ రేడియేషన్ రిఫ్లెక్ట్ చేస్తాయి, మన శరీరంలోకి అది చొచ్చుకుపోకుండా అడ్డుకుంటాయి, నైంటీ పర్సెంట్ దాకా అడ్డుకుంటాయి సన్ స్క్రీన్స్ అయితే. సో ఎవరైతే రెగ్యులర్గా సన్ స్క్రీన్ వాడుతూ ఉంటారో వీళ్ళల్లో యూవీ vitamin d లోపాలు ఎక్కువగా కనబడుతుంటే అదొక మేజర్ రీజన్ అనమాట.
డైటింగ్ పేరుతో చాలా తక్కువ కొవ్వు పదార్థాలు తీసుకుంటూ ఉండడం. కొవ్వు అనేది మనకి ఆరోగ్యానికి హాని చేస్తుంది ఎక్కువ మోతాదులో తిన్నప్పుడు మాత్రమే. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మోతాదులో తిన్నప్పుడు మాత్రమే కొవ్వు మనకు హాని చేస్తుంది తప్ప మొత్తం కొవ్వే వాడకూడదని ఎక్కడా లేదు. వాస్తవానికి మన శరీరంలో అనేక రకాల హార్మోన్స్కి కానీ కొన్ని రకాల కీలకమైన విటమిన్స్కి కానీ కొవ్వు అనేది ఒక కీలకమైన ముడిసరుకు. అతి తక్కువ కొవ్వు తినే అలవాటు ఉన్న వాళ్ళల్లో వాళ్ళ శరీరంలో ఆ ఫ్యా ఆ ఫ్యాట్స్ కనుక బాగా లోగా ఉంటే వాళ్ళల్లో vitamin d లోపాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, శరీరం పైన సూర్యకాంతి పడినప్పుడు ఫ్యాట్సే vitamin d కింద మారుతాయి. సో ఎప్పుడైతే మనం లో బాగా లో ఫ్యాట్ డైట్ తీసుకున్నామో, రకరకాల పేర్లతో క్రాష్ డైట్లని ఏమైనా డైట్ ఫాలో అవుతున్నాం అని చెప్పి తక్కువ తీసుకుంటే వీళ్ళలో ఈ లోపాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. అలాగే గ్లాస్, కొంతమంది ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారు, వాళ్ళకి న్యాచురల్ లైట్ వస్తూ ఉంటుంది. సో గ్లాస్ కారణంగా నేను చాలా వరకు కూడా న్యాచురల్ లైట్లోనే పనిచేస్తానండి, సూర్యరశ్మి నాకు తగులుతుందండి, మా ఆఫీస్లో నా టేబుల్ పక్కనంతా విండోనే సార్, నాకెందుకు లోపం ఏర్పడుతుంది? ఎందుకంటే ఆ గ్లాసే కారణం. దానికి గ్లాస్ అనేది యూవీబీని అడ్డుకుంటుంది. సో యూవీబీని అడ్డుకుని కేవలం లైట్ మాత్రమే లోపలికి వచ్చేలాగా చేస్తుంది. సో లైట్ వలన మనకి ఏ ప్రయోజనం లేదు, అందులో ఉండే కీలకమైన యూవీబీ తగలాలి. సో గ్లాస్ రూమ్స్లో పనిచేసే వాళ్ళలో వాళ్ళు ఎంత న్యాచురల్కి లైట్కి ఎక్స్పోజ్ అయినా కూడా ఈ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. కొన్ని రకాల మందులు, ఉదాహరణకి ఫిట్స్కి సంబంధించిన మందులు వాడే వాళ్ళల్లో vitamin d లోపాలు ఏర్పడుతూ ఉంటాయి. దాంతోపాటు కొలెస్ట్రాల్ తగ్గించే కొన్ని రకాల మందులు, ఇవి వాడే వాళ్ళలో కూడా ఈ vitamin d లోపాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. స్టెరాయిడ్స్, కీళ్ళ నొప్పులకు కానీ లేదా సోరియాసిస్ లాంటి సమస్యలకు కానీ ఈ మందులు వాడే వాళ్ళలో ఈ రకమైన vitamin d లోపాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. ఇవే కాకుండా అనేక రకాల హార్మోన్ పిల్స్ వాడుతున్న వాళ్ళలో కూడా vitamin d పరంగా లోపాలు ఏర్పడే అవకాశాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా జనరల్గా మనం ఎక్కడ తప్పు చేస్తున్నామో మనం తెలుసుకుంటే వాటిని మనం అవాయిడ్ చేసుకోవచ్చు. సరిపడా సన్ ఎక్స్పోజర్ కనుక మనం మెయింటైన్ చేయగలిగితే అసలు ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా, రోజు వారానికి ఒకటి మింగాల్సిన అవసరం లేకుండా మనం మనకి స్వతహాగా మన శరీరం తయారు చేసుకునే సామర్థ్యాన్ని వినియోగించుకునే అవకాశాలు ఉంటాయి. ఇక ఆహార పదార్థాల పరంగా చూస్తే vitamin d అనేది ఆహార పదార్థాల ద్వారా మనకి అందడం తక్కువని చెప్పాలి. ఎందుకంటే ఇది మన శరీరం స్వతహాగా తయారు చేసుకోగలదు, మనకి ఆహారం ద్వారా పెద్దగా అందదు. ఒకవేళ ఆహారం ద్వారా మనం తీసుకోవాలి అనుకుంటే కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. అందులో నాన్ వెజ్ తినే వాళ్ళలో అత్యంత కీలకమైనది సీ ఫిష్, సముద్రపు చేప. చెరువు చేపలు, నది చేపలు కాదు, కేవలం సముద్రపు చేపలు. వారానికి కనీసం రెండు సార్లైనా మీరు రెగ్యులర్గా తీసుకోగలిగితే vitamin d లోపాన్ని మీరు అధిగమించే అవకాశాలు ఉంటాయి. కోడిగుడ్డు పచ్చసొన, తెల్లసొన కాదు, పచ్చసొన రెగ్యులర్గా రోజుకు రోజుకు ఒక్కసారైనా గుడ్డు తినగలిగితే మీకు కొంతవరకు కూడా కొంతవరకు కూడా పూర్తిగా కాదు, vitamin d లోపాలు మీరు అధిగమించే అవకాశాలు ఉంటాయి. సరే, మీరు నాన్ వెజ్ తినవండి, వెజిటేరియన్స్లో ఆప్షన్స్ ఉన్నాయా అంటే ఉన్నాయి. అన్ని ఆప్షన్స్ చుట్టూ దాదాపుగా మిల్క్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. మిల్క్ ప్రొడక్ట్స్, ఇందులో కొంతవరకు కూడా vitamin d మనం పొందే అవకాశం ఉంది, కొంతవరకు, కంప్లీట్గా కాదు. ప్రకృతి సిద్ధంగా అయితే ట్యాబ్లెట్స్ అయినా మింగాలి, లేదంటే సన్ ఎక్స్పోజ్ అయినా అవ్వాలి. మిల్క్ ద్వారా కొంతవరకు మనం భర్తీ చేసుకునే అవకాశం ఉంటుంది. మిల్క్ ప్రొడక్ట్స్ ద్వారా కూడా ముఖ్యంగా చీజ్, మిగతా బటర్ అవి కాదు, పనీర్ కాదు, చీజ్ కాస్త రెగ్యులర్గా తింటూ ఉంటే మనకు కొంతవరకు కూడా ఈ vitamin d లోపాలు మనం అధిగమించవచ్చు. తక్కువలో తక్కువ రోజుకి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఒక పావు లీటర్ పాలు మీరు తాగేలాగా మీరు చూసుకుంటే చాలా వరకు కూడా విటమిన్ డిని మనం రికవర్ చేసే అవకాశం ఉంటుంది. మష్రూమ్స్లో కూడా రీసెంట్గా చాలా పరిశోధనలో మష్రూమ్స్లో high content of vitamin D ఉందని బయటపడింది. సో మష్రూమ్ కాస్త రెగ్యులర్గా తీసుకున్నట్టయితే ట్యాబ్లెట్ అవసరం తగ్గించుకుని మనం న్యాచురల్గా విటమిన్ డిని పొందే అవకాశాలు ఉంటాయి. ఇటువంటి అనేక రకాల ఆప్షన్స్ మీరు న్యాచురల్ ఆప్షన్స్ ఇవి, ప్రత్యేకంగా మనం ట్యాబ్లెట్స్ అవి అవసరం లేకుండా ఈ సమస్య నుంచి బయటపడడానికి చక్కటి మార్గాలు అయితే అందుబాటులో ఉన్నాయి. నమస్తే.